అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మహాప్రవక్త వారి జీవిత చరిత్రలో తర్వాయి భాగము హబ్షా వైపు హిజ్రత్ అనగా అబిసీనియా వైపు వలస. అసలు సహాబాలు హబ్షా వైపుకు వలస ఎందుకు చేశారు? దౌత్యం పొంది 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల్లో సహబాలపై అవిశ్వాసులు అనేక విధానాలుగా దౌర్జన్యాలు చేశారు. ఈ చిత్రహింసలను భరించలేక ప్రవక్త వద్దకు వచ్చి విన్నవించుకున్నారు. ఈ దౌర్జన్యాల నుంచి మనకు విముక్తి లేదా అని చెప్పుకున్నారు. ఇదే క్రమంలో అల్లాహ్ తబారకు తఆలా సూరతుల్ కహఫ్ని అవతరింపజేశారు. ఈ సూరతుల్ కహఫ్లో ఏమని ఉంది? అల్లాహ్ ధర్మాన్ని ఆచరించే విషయంలో దౌర్జన్యాల నుంచి విముక్తి పొందడానికి, ధర్మాన్ని కాపాడుకోవడానికి వలస చేయవచ్చు అని ఆజ్ఞ ఉంది. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ క్రమంలో హబ్షాకి చెందిన అనగా అబిసీనియాకి చెందిన చక్రవర్తి న్యాయవంతుడు, అతని పరిపాలనలో ఎవరిపై దౌర్జన్యం జరగదు అని విషయాన్ని తెలుసుకున్నారు. సహాబాలను పిలిచి మీరు హబ్షా వైపుకు వలస చేయండి, హిజ్రత్ చేయండి అని ఆజ్ఞాపించారు. అయితే ప్రవక్త గారి ఆజ్ఞ మేరకు 12 మంది పురుషులు, 4 స్త్రీలు కలిసి బయలుదేరారు. ఈ 16 మందికి ప్రవక్త గారి యొక్క అల్లుడు మరియు కూతురైన రుఖయ, అల్లుడు ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రదియల్లాహు అన్హు వారు కూడా ఉన్నారు. ఈ జంట కూడా ఆ 16 మందిలో ఉన్నారు. మరియు అందరూ కలిసి రాత్రి చీకట్లో బయలుదేరిపోయారు. వీళ్ళు ఇటు బయలుదేరారు, ముష్రికులకు తెలిసింది ఈ విధంగా అందరూ వలస చేస్తున్నారని. వాళ్ళు కూడా చీకట్లో వెంబడించారు, కానీ చేరుకోలేకపోయారు. అటు సహబాలు ప్రశాంతంగా హబ్షాకి చేరుకున్నారు.